హలో, అందరు బాగున్నారా? నేను ఇప్పుడు మనకు వంకాయల చెట్లు పెట్టినాం కదా, మంచి మంచి వంకాయలు అయినాయి. ఆర్గానిక్ వంకాయలు, అసలు ఎట్లాంటి మందు వేయలేను నేను, ఎరువేసే పండిస్తున్నా ఈ వంకాయలని. అసలు ఈరోజు ఎన్ని వెళ్తాయో చూద్దాము, దానికోసం వచ్చిన. చేద్దామా వంకాయలను కట్టింగ్? చూపిస్తా మీకు వంకాయలు ఎట్లా ఎంత ఎన్ని వెళ్తాయో చూద్దాం మనం, సరేనా? ఒక హాఫ్ కేజీ వెళ్తాయా, 1 కేజీ వెళ్తాయా? ఆల్రెడీ నేను ఒక హాఫ్ కేజీ అనేది తీసిన. మరి ఇప్పుడు ఎన్ని వెళ్తాయి అనేది చూడాలి. ఇక్కడ పెట్టుకుందాము. ఇంకొకటి ఉంది. ఇంకా ఇంకా ఇవి కనిపిస్తలేవు తెలుసా, అసలు అసలు కనిపిస్తలేవు ఇవి. ఓ ఇది తర్వాత వచ్చేసి మళ్ళీ మనం దింపే వరకు అది పెద్దగా అయిపోతుంది. మన ఆర్గానిక్ వంకాయలు నాకు ఇంకా కింద 2-3 వెళ్తాయి, కింద కూడా ఉన్నాయి చెట్లు. అది కొంచెం ఏమంటారు టబ్బు బరువు అయ్యి తీసుకురాలేమన్నమాట. అవి కింద ఉన్నాయి, కింద కూడా తెంపుదాము. ఇవి ఎన్ని ఉంటాయి, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. ఆర్గానిక్గా మన కూరగాయలు మనం పండించుకొని తింటే ఆ తృప్తే వేరబ్బా. హాఫ్ కేజీ వంకాయలు వెళ్ళినాయి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు ఏమైంది తెలుసా, కాకరకాయ చెట్టు పెట్టినా కదా, ఒక్క వీడియో చూడంగానే కాకరకాయ చెట్టు మొత్తం ఎండిపోయింది. మళ్ళీ అదే ప్లేస్లో నేను దొండకాయ పెట్టుకున్నా. మీకు దొండకాయ చెట్టు చూపిస్తా. దొండకాయలు కూడా అవుతున్నాయి కానీ కొంచెం తక్కువ అవుతున్నాయి అన్నమాట, ఎక్కువ అయితలేవు. దానికి మంచి కంపోస్ట్ ఇవ్వాలి, నేను ఏమి ఇస్తలేను కాబట్టి దొండకాయలు సరిగ్గా అయితలేవు. పాపం ఒక్కసారికి మనకు వీడియో అప్లోడ్ చేయంగానే కాకరకాయ బంద్, చెట్టే ఎండిపోయింది. ఎందుకో మరి మీరే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ వీడియో వచ్చేసి దొండకాయ చెట్టు చూపిస్తాను నేను నెక్స్ట్ బ్లాగ్లో. అది ఎట్లయితున్నాయి అనేది చూపిస్తా. చాలా చాలా టేస్ట్ మాత్రం అదిరిపోతున్నాయి. అవి కూడా ఫ్రై చేసుకొని తిన్నాం 2-3 సార్లు. దొండకాయ చెట్టు చూపిస్తా. ఈసారి మాత్రం ఈ వంకాయ చేసుకొని తిందాం. ఫస్ట్ చేసిన ఆల్రెడీ సూపర్ అయిన టేస్ట్ వంకాయ, ఎంతైనా మందులు వేస్తలే కదా, చాలా బాగా అవుతుంది టేస్ట్. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు వండుతా, ఈ వంకాయ కర్రీ కూడా పెడతా నేను వండిన తర్వాత, సరేనా? ఈ రోజు వచ్చేసి ఈ బ్లాగ్.